సమాజంలో తక్కువ స్థాయి. ఇదో మేము బ్రాహ్మణులం, మేము రెడ్లం, మేము మార్వాడీలం, మేము బనియా. కానీ ఇప్పుడు మేము చూడు మా పరిస్థితి, చెప్పులు బూట్ పాలిష్ చేస్తున్నాం, ఊడుస్తున్నాం రోడ్లు.
ఊడుస్తున్నాం,
అంటే రోడ్లు ఊడ్చేవాడు తక్కువ, బూట్ పాలిష్ చేసేవాడు తక్కువ. అట్లాంటి తక్కువ పనులు చేస్తున్నాం అంటే మాకు ఇంత అన్యాయం జరిగింది అని సమాజంలో.
ఓకే.
కనుక ఒక మంత్రి వెళ్ళి ఒక హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో లేక దళితుడి ఇండ్లల్లో కూర్చొని భోజనం చేసి వచ్చిందంటే అది పెద్ద వార్త ఎందుకు అవుతుంది అంటే మన మెదడులోనే, సమాజం మెదడులోనే కులం అనేది పీట వేసుకొని కూర్చున్నది. మెదడులో నుంచి కులం పోనంత కాలం భారతదేశంలో ఈ కులానికి సంబంధించిన ఈ వ్యక్తీకరణలు భిన్న రూపాల్లో కొనసాగుతూనే ఉంటాయి. భారతదేశంలో కులము వివిధ స్థాయిలో పనిచేయటం అనేది మనం చూస్తూ ఉంటాం. గ్రామంలో కుల వివక్ష కొనసాగుతూ ఉంటుంది, పట్టణంలో కుల వివక్ష కొనసాగుతూ ఉంటుంది, విశ్వవిద్యాలయాల్లో కుల వివక్ష కొనసాగుతూ ఉంటుంది. ఈ అన్ని స్థాయిలలో ఈ కుల వివక్ష ఏ పద్ధతిలో కొనసాగుతుంది అనే అంశాన్ని కవులు వివిధ సందర్భాల్లో తమ కవిత్వం ద్వారా, పాటల ద్వారా వ్యక్తం చేసి ఉన్నారు. మా ఊరి పోరగాడు సందీపు భార్గవుడు ఉస్మానియా కాలేజీలో డాక్టరుగా చదువంగా, మా ఊరి పోరగాడు సందీపు భార్గవుడు ఉస్మానియా కాలేజీలో డాక్టరుగా చదువంగా, నువ్వు అడ్మిషను తీసుకొని క్లాసులోకి పోగానే బాబు మీరెవరంటూ భుజం మీన చెయ్యేసి తడిమి తడిమి చూసుకుంటూ జంధ్యం చేయికందగానే ఈ పోరడు మా ఓడని ఇక నమ్మకం వచ్చినాక ఫస్ట్ క్లాసు మార్కులేసి పైకి పైకి పంపుతారట ఇంటివే ఈరన్న. కాలేజీ చదువుల్లో కులం చేసే గమ్మత్తో ఇంటివే ఈరన్న, ఇంటివే ఈరన్న కంటివే ఈరన్న, కాలేజీ చదువుల్లో కులం చేసే గమ్మత్తో ఇంటివే ఈరన్న. నువ్వు అడ్మిషను తీసుకొని క్లాసులోకి పోగానే ఎర్రగ బుర్రగ ఉంటే, ఎర్రగ బుర్రగ ఉంటే భార్గవంటే బ్రాహ్మణుడని డాక్టరు డిగ్రీతో పాటు తన డాటరు నిచ్చెనట ఇంటివే ఈరన్న. కాలేజీ చదువుల్లో కులం చేసే గమ్మత్తో ఇంటివే ఈరన్న.
రైట్. ఇప్పటికి కూడా కులాల ఆధారంగానే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి.
ఎస్.
ఇక మరి ఇప్పుడు పోతుంది ఇంకా.
అందుకే దేశంలో కుల నిర్మూలన జరగడానికి కావలసిన కార్యాచరణ అసలు ప్రభుత్వానికి ఎన్నడూ లేదు. భారతదేశంలో కులాలు ఉండాలనే ప్రభుత్వం కోరుకుంటుంది, ప్రభుత్వంలో ఉండే పాలకులు కోరుకుంటున్నారు.
కులాలు ఉండాలి, ఓకే.
ఇప్పుడు దేశానికి ప్రధానమంత్రుల జాబితా చూసినా, రాష్ట్రాలకి ముఖ్యమంత్రుల జాబితాలు చూసినా, ప్రధానమైనటువంటి స్థానాల్లో ఉన్న వ్యక్తుల జాబితాలు చూసినా, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తుల జాబితాలు చూసినా, లేకపోతే ఇస్రో చైర్మన్ల జాబితాలు చూసినా మనకి కొట్టొచ్చినట్లు చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఆయా స్థాయిలలో ఎవరున్నారనేది. అందుకే ప్రభుత్వము కులం పోవాలంటే ఏం చేయాలి?
మెదడులో కూర్చున్నటువంటి కులాన్ని శుభ్రం చేయాలి. దానితో పాటు సమాజంలో వివిధ స్థాయిలలో ప్లే అవుతున్న కులాన్ని రూపుమాపాలి. రూపుమాపాలంటే చట్టాలు చేస్తే సరిపోదు. చట్టాలు ఉన్నాయి. అంటరానితనం అమానుషం, దాన్ని పాటించుట నేరం అని రాజ్యాంగంలో రాయబడి ఉంది. ఆర్టికల్ 17 ప్రకారం రాయబడి ఉన్నది. ఈ 17 ప్రకారం రాయబడి ఉన్నటువంటి ఈ ఆర్టికల్ అయినా ఆర్టికల్ ఉన్న అంటరానితనం పాటిస్తూ ఉన్నారు. చాలా చోట్ల కులం పేరు మీద దూరం పెడుతున్నారు. ఒట్టి నాగులపల్లి అని హైదరాబాద్కి 20 కిలోమీటర్ల దూరంలో గచ్చిబౌలి పక్కన ఉంటుంది.
ఓకే.
మనం కూర్చున్న చోటుకి 20 కిలోమీటర్లు. ఒట్టి నాగులపల్లి లాస్ట్ ఇయర్ బోనాల పండుగ, బోనాలు ఎత్తుకొని మాదిగ వాళ్ళు ఊరిలోకి వచ్చారు. బోనాలు ఎత్తుకొని మాదిగ వాళ్ళు వస్తే మాదిగ వాళ్ళు బోనాలు తీసుకొని నడివీధిలోకి రావద్దని వాళ్ళని బహిష్కరించారు కులం పేరు మీద. ఇది 2024లో జరిగినటువంటి సంఘటన. అంటే కులము ఇంకా అది వివిధ స్థాయిలలో వ్యక్తం అవుతున్నది, ప్రాక్టీస్ చేయబడుతున్నది.